Welcome to V3 News, లక్ష్యం సమాజితం. నేను మీ సాయి సుధా. అయితే ఈరోజు మనం సోలిస్ I hospitals chairman రాము గారితో ఉన్నాము. అసలు ఏంటి ఇక్కడ ఆయన చూసుకున్నట్లయితే కోటి హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం అనేది తలపెట్టబోతున్నారు. అసలు అది ఎప్పుడు తలపెట్టబోతున్నారు, ఎక్కడ చేస్తున్నారు అనేది ఒకసారి మనం ఆయన మాటలోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ చెప్పండి, అసలు కోటి హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం అంటే ఏంటి, అసలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు ఇది?
కోటి హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞం గత 1 ఇయర్ క్రితం నుంచి ఇది రూపకల్పన జరిగింది. ఎందరో పీఠాధిపతులు, మఠాధిపతులు, సంఘ సేవకులు అందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేయటం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిలో మాతకి, గోమాతకి, మఠ మందిరాలకి అవమానం జరుగుతుంది. అలాగే మత మార్పిళ్ళు ఎక్కువ అవుతున్నాయి. వీటిని అరికట్టాలి అనే ఉద్దేశంతో, మరి ఒకటి ఏంటంటే రాబోయే కాలంలో గ్రహాల పరిస్థితి అనుకూలంగా లేదు. వీటనన్నిటినీ క్రోడీకరించి మహానుభావులు, పెద్దలు, పీఠాధిపతులు, మఠాధిపతులు అందరూ కలిసి గత 1 ఇయర్ క్రితం ఈ ప్రోగ్రాం తీసుకోవటం జరిగింది. ఇది ప్రస్తుతానికి చివరి రోజులకి వచ్చిందండి.
సార్, ఈ ప్రత్యేకమైన కార్యక్రమం తిరుపతిలోనే చేయడానికి గల కారణం ఏంటంటారు?
మీ అందరికీ తెలుసు, వీటన్నిటినీ పోరాడే శక్తిని మానవుడికి హనుమంతుడు మాత్రమే ఇవ్వగలడు అనే ఒక నిర్ణయానికి వచ్చింది. ఆంజనేయ స్వామికి జన్మస్థలమైన తిరుపతి, అందుకే చెప్తాం 7 కొండల్లో ఒక కొండని అంజనాద్రి పర్వతం అంటాం. అది తిరుపతి కేంద్రమైంది, తిరుమలలో ఉంది. ఆయన పాదాల కింద ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుంది అని పెద్దలందరూ కలిసి నిర్ణయం తీసుకున్నారు.
ఎప్పటి నుంచి అనుకుంటున్నారు సార్, అంటే ఇలాంటి ఒక కార్యక్రమం చేయాలి, ప్రజలకి ఏదో ఒకటి చేయాలి, ఎప్పటి నుంచి అసలు మీకు ఆ థాట్ ఎలా వచ్చింది, ఇది ఒకటి ఈ యొక్క కార్యక్రమం అనేది మన చేతుల మీద నుంచే జరగాలి?
అలా ఏమీ లేదమ్మా. విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ వీళ్ళందరూ కలిసి ప్రోగ్రామ్ని పీఠాధిపతులు, మఠాధిపతులు, పెద్దలు అందరూ కలిసి నిర్ణయించడం జరిగింది. దీనికి నన్ను ప్రెసిడెంట్గా విశ్వ హిందూ పరిషత్ ఆయన గారు రాఘవులు గారు నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకోవటం, అశ్విని సుబ్బారావు గారు మరియు శ్రీనాథ్ గారు అందరూ కలిసి నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. వారికి ముందుగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను, నమస్కారాలు చెప్పుకుంటున్నాను.
పోయినసారి ఎంతమందితో యజ్ఞం జరిపించారు, అలానే ఇప్పుడు ఎంతమందితో జరిపించాలని సంకల్పించారు సార్?
ఈ కార్యక్రమం గురించి పూర్తిగా నీకు వివరిస్తానమ్మా.
Okay sir.
ఎందుకంటే ఇది జనాలకి వెళ్ళాలి, ఇది జనాలకు ఉపయోగపడాలి, జనాల్లో మార్పు రావాలి, అందరూ బాగుండాలి అనే సత్సంకల్పంతో రూపకల్పన జరిగింది. కాబట్టి దీన్ని పూర్తిగా ఒక క్షుప్లంగా మీకు చెప్తాను.
ఓకే.
మీకు తెలుసు, ఈ రోజుల్లో మత మార్పిడి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి.
అవును.
మత మార్పిడి జరిగే చోటు అంటే రిమోట్ ఏరియా, బేస్తలు, తర్వాత వీళ్ళందరూ చదువులేని వారు ఎక్కువ మత మార్పిడికి గురవుతున్నారు. వీళ్ళందరిలో మార్పు తేవాలి అనే ఒక ఉద్దేశంతో గత ఆగస్టు 21వ తారీఖు నాడు మేము కొన్ని రథాలు తిరుపతి తిరుమల దేవస్థానం వాళ్ళ సహకారంతో కొన్ని రథాలు తీసుకొని రిమోట్ ఏరియాలోకి వెళ్ళాం.
ఓకే.
రిమోట్ ఏరియాలోకి వెళ్ళి వారిని కోసం మన ఈ లాకెట్ అంటే ఒక సైడు ఆంజనేయ స్వామి, మరి ఒక సైడు వెంకటేశ్వర స్వామి, ఈ లాకెట్ ఉన్నది తీసుకుని వారి మెడలో వేశాం. ఎందుకంటే ఎట్లాంటి ఆలోచనలు లేకుండా నేను హిందువుని అని ప్రతి క్షణం గుర్తుంచేట్టుగా ఈ లాకెట్ని వారి మెడలో వేసి వారికి ఒక హనుమాన్ చాలీసా పుస్తకాన్ని ఇస్తూ వారికి హనుమాన్ చాలీసాని చదవమని చెప్పాం. వారికి వారంలో ఒక్కరోజు వారిని ఊరిలో ఉన్న గుళ్ళోకి వెళ్ళి, అంటే వీధుల్లో భజన చేస్తూ గుడికెళ్ళి యూనిటీ తెమ్మని చెప్తున్నాం.
ఎందుకంటే 10 మంది కలిస్తేనే మనిషి సంఘజీవి. 10 మంది కలిస్తే ఉన్న పవర్ ఇండివిజువల్గా రాదు. కాబట్టి వారిని వెళ్ళి అక్కడ చేయమన్నాం. అంటే మీకు ఒక డౌట్ రావచ్చు, మీరు ఇందాక చెప్పారు చదువు లేని వాళ్ళు అన్నారు, హనుమాన్ చాలీసా ఎలా చదువుతారు అని.
చదువుతారు.
దానికి మూలమంత్రంతో ఓం శ్రీరామదూతాయ నమః అనే ఒక మూలమంత్రం ఇచ్చి సరళంగా ఉండేటట్టుగా వాళ్ళని జపం చేసుకోమని జపమాలిస్తున్నాం. రోజు పూజ చెయ్యండి అని ప్రోత్సహిస్తున్నాం. ఈ లాకెట్లు కానీ, పుస్తకాలు కానీ, పాంప్లెట్స్ కానీ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ సహకారంతో జరిగింది. వాళ్ళు మాకు 1,20,000 సుమారుగా 1,20,000 లాకెట్లు ఇచ్చారు. మేము దాన్ని కొన్ని మేము చేయించుకుని ఇప్పటి వరకు దగ్గర దగ్గర 2 లక్షల పైచిలుకు వాళ్ళకి అందజేశాం. వారందరినీ మా దగ్గర లిస్టు తీసుకున్నాం. అందరినీ జిల్లాల వారీగా, ప్రాంతీయ వారీగా గ్రూప్గా చేసి వాట్సాప్లో యాడ్ చేస్తున్నాం. హిందూ మతం గురించి ప్రచారం చేయాలి, నువ్వు గుడికెళ్ళు, పూజ చేసుకో అని ఎడ్యుకేట్ చేస్తున్నాం. వీరందరినీ పిలిచి తిరిగి జనవరి 21వ తారీఖు నాడు తిరుపతిలో ఎస్వి యూనివర్సిటీలో హనుమాన్ చాలీసా పారాయణానికి శ్రీకారం చుట్టి దాదాపుగా ఒక 20 లక్షల పాంప్లెట్లు పంచడం జరిగింది. వారిని అందరినీ రమ్మని చెప్తున్నాం, అందరినీ టచ్లో ఉంచాం. అయితే కొన్ని కారణాల వల్ల ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న రామ జన్మభూమి 22వ తారీఖు నాడు ఫిక్స్ అయిందండి. కాబట్టి అది కూడా దైవ కార్యం. మనం కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం. ఆ కార్యక్రమం ఫిక్స్ అవ్వటంతో మఠాధిపతులు, పీఠాధిపతులంతా ఆ కార్యక్రమంలో అయోధ్యకి వెళ్తున్నారు. దీని దృష్ట్యా మళ్ళా దీన్ని కొంచెం మార్చి ఒకేసారి ఇంతమంది జన్మ రారు, పీఠాధిపతులు మఠాధిపతులు అందరూ మేమున్నాం ముందుకు నడిపించండి అని ఇప్పటిదాకా నడిపించగలిగారు. అందరూ రామజన్మభూమికి వెళ్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని 7 రోజుల కింద మార్చాం. సప్తాహం అంటే 7 రోజులు. ఒక 3000 నుంచి 5000 మంది హనుమత్ భక్తులందరూ ఒక చోట చేరి 24 గంటల చొప్పున 7 రోజులు సప్తాహం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమం చాలా రేరుగా జరిగింది. ఇప్పటికి మాకు పేరు ఇచ్చి మేము వస్తామని చెప్పిన వాళ్ళు 5,000 దాటిపోయారు. ఈ హనుమాన్ చాలీసా అఖండంగా చదవటానికి ఇంకా 5,000 మంది వస్తారని ఏర్పాట్లు చేస్తున్నాం. దగ్గర దగ్గర 10,000 మందితో ఒక్కసారి హనుమాన్ చాలీసా చదివితే ఆ వైబ్రేషన్ ఎలా ఉంటుందనేది మీ అందరికీ తెలుసు. తప్పనిసరిగా హనుమంతుడు అక్కడికి వస్తాడనే సంకల్పంతో స్టేజీ ఏర్పరిచి 7 రోజుల సుందరాకాండ పఠనంతో హవనం చేయిస్తున్నాం. అలాగే పంచముఖుడికి 5 ముఖాలు, 5 ముఖాలు 5 రోజులు హోమం చేస్తున్నాం. వీటన్నిటికన్నా ఆంజనేయుడు తనని తను పూజ చేస్తే రాడు. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం అంటే నేను నా రాముడు ఎక్కడైతే పూజింపబడతాడో అక్కడ నేను ఉంటాను అని చెప్పాడు. అందుకని ఒక స్టేజీ కట్టి 7 రోజులు అఖండంగా హరినామ సంకీర్తన చేస్తున్నాం. అలాగే ఆయన మళ్ళా విని వెళ్ళిపోతాడేమో అనే ఉద్దేశం చొప్పున ఆంజనేయ స్వామికి ఇంకొక స్టేజీ మీద రామాయణ పఠనం చేస్తున్నాం. ఇవన్నీ చాలనట్టు భగవంతుణ్ణి, వచ్చిన భగవంతుణ్ణి షోడశప పూజ చేయాలి, ఆయనకి మర్యాద చేయాలి. ఎందుకంటే ఆయన రాజు కదా. అందుకని ఆయనకి రోజుకొక విధమైన, అంటే 1 లక్షతో తమలపాకులతో పూజ, ఒకరోజు 1 లక్ష మల్లెల పూజ, ఒకరోజు 1 లక్ష గులాబీల పూజ, మరి ఒకరోజు 1,00,000 వడమాల, గంగ సింధూరం, విశేషమైన పూజలు చేస్తున్నాం. ఈ సదావకాశాన్ని ప్రజలందరికీ అందుబాటులో ఉంచటం కోసం తిరుపతిలోని శ్రీరామచంద్ర పుష్కరిణి ఆ ఏరియాలో చేస్తున్నాం.
ఒక 10,000 మందికి రోజుకి అన్నప్రసాదాలు ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే భోజనాలను చెప్పకూడదు, ఆయనకి నైవేద్యం పెట్టి పెడతాం కాబట్టి అది అన్నప్రసాదం కింద అన్నప్రసాదం అని చెప్తున్నాం. వచ్చిన భక్తులందరికీ 10 రోజులు భోజనాలకి ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ పెద్ద ఎత్తున రావాలని, ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం చాలా అరుదుగా జరుగుతుంది. కోటి హనుమాన్ చాలీసా, లక్ష హనుమాన్ చాలీసా జరుగుతుంది. కానీ 10,000 మందితో కూర్చొని హనుమాన్ సప్తాహం, హనుమాన్ చాలీసా సప్తాహం 10,000 మంది ఒకేసారి కూర్చొని చేయటం అనేది చాలా అరుదు. ఇలాంటి కార్యక్రమాన్ని పెద్దలు ఏం చెప్పారంటే అశ్వమేధ యాగంతో సమానం అని చెప్పారు. ఇలాంటి కార్యక్రమం చూసినా, చేసినా, సహకరించినా, లేదు ఇలాంటి కార్యక్రమాన్ని ప్రోత్సహించినా, ఇవన్నీ లేదయ్యా 10 మందికి చెప్పి పంపించినా కూడా ఫలితం ఉంటుంది అని పీఠాధిపతులు అందరూ కలిసి నిర్ణయం తీసుకోవటం జరిగింది.
సార్, మరి ఇంత పెద్ద కార్యక్రమం తలపెట్టడం అంటే అది మామూలు మాటలు కాదు, అది ఒకరిద్దరితో సాధ్యమయ్యే పని కాదు. మరి దీనికి ఎవరెవరు సహకరిస్తున్నారంటారు మీకు తోడుగా?
అందరూ అమ్మ, మీరే చెప్తున్నారు ఒక మనిషితో అవ్వదు అని, చాలామంది సహకరిస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు చాలా గొప్పగా మేము అడిగిందే తడువుగా మాకన్నీ చేస్తూ వాళ్ళ సహకారం గొప్పది. అలాగే ముఖ్యంగా చెప్పుకోదగ్గదే అశ్విని సుబ్బారావు గారు, ఆ తర్వాత పతాంజలి శ్రీధర్ గారు, మరి సురేష్ గారు, అన్నిటికన్నా నా మిత్రుడు, నా సోదరుడు శ్రీనివాస్ గారు, నా స్టాఫ్ అందరూ చేస్తున్నాం. ఇది సమిష్టిగా చేస్తున్నాం, ఒక వ్యక్తి కాదు, ఇది సంఘం చేస్తుంది. నేను చేస్తున్నాను అనే కన్నా మేమందరం కలిసి చేస్తున్నాం ఈ కార్యక్రమాన్ని. అన్నిటికన్నా ముఖ్యంగా చెప్పుకోదగ్గదే శ్రీ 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 పూజ్యులు దుర్గాప్రసాద్ స్వామీజీ, హనుమత్ పీఠం నడుస్తున్న ఆంజనేయుడు ఆయన గారు ప్రతిరోజు కలవటం, మమ్మల్ని వెన్నంటి ప్రోత్సహించటం చేస్తున్నాడు. అలాగే రాఘవుల గారికి మరి యొక్క నమస్కారం. ఆయన గారు ఉండబట్టే ఇంత కార్యక్రమం జరుగుతుంది. అలాగే శ్రీధర్ స్వామీజీ ఆయన గారు కూడా వెన్నంటి ప్రోత్సహిస్తున్నాడు. వీళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నాం.
Okay sir. Sir, మీరు అఖండ కోటి జీవరాశులకి ఇంత మంచి కలగాలనే సంకల్పంతో ముందుకెళ్తున్నారు. మీరు తలపెట్టబోయే ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా V3 News తరపు నుంచి కోరుకుంటున్నాం సార్.
నమస్కారం అమ్మా. కానీ నేను కోరేది ఒకటే, ఇంత మంచి కార్యక్రమం మరలా మరలా జరగటం అనేది ఇప్పుడున్న కాలమాన పరిస్థితిలో చాలా కష్టం. వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగం చేసుకోవాలి అని, మీరు రాలేని పక్షంలో మీ పక్క వ్యక్తుల్ని ప్రోత్సహించి పంపాలి అని, ఇది 10 మందిలోకి తీసుకెళ్ళాలి అని నేను V3 ప్రేక్షకుల తరపున ప్రతి ఒక్కడిని వేడుకుంటున్నాను.
సార్, అసలు ఈ కార్యక్రమం ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది? అలానే ఓన్లీ హనుమాన్ చాలీసానేనా లేకపోతే ఇంకా ఏమైనా వేరే పూజలు ఉన్నాయంటారా?
అమ్మా, ఈ కార్యక్రమం 13వ తారీఖు అంకురార్పణ జరుగుతుంది. 14 నుంచి హనుమాన్ చాలీసా స్టార్ట్ అవుతుంది. 20వ తారీఖు నాడు శోభాయాత్ర ఒక 10,000 మందితో శోభాయాత్ర జరుగుతుంది. 21వ తారీఖు ఈ కార్యక్రమాలు మొత్తం శ్రీరామచంద్ర పుష్కరిణి తిరుపతిలో జరుగుతాయి. 21వ తారీఖు ఉదయం ఎస్వి యూనివర్సిటీలో మహాసభ జరుగుతుంది. దాంతో అయిపోతుంది అనుకుంటే తప్పు. ఆ రోజు 21వ తారీఖు సాయంత్రం పూర్ణాహుతి అయ్యి 22వ తారీఖు మాకు ప్రాణం, మా రాముడి ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది, అయోధ్యలో జరుగుతుంది. కాబట్టి ఆ ఒక్కరోజు అంటే 22, 21 సాయంత్రం నుంచి 22 సాయంత్రం వరకు ఇదే 10,000 మందితో గొంతెత్తి హరినామ సంకీర్తన చేస్తాం.
ఎందుకంటే రాముడి ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. దానికి మా వంతుగా ఆ ముహూర్త బలానికి శక్తినివ్వటం కోసం ఇలా వచ్చింది. అది ఎంతో మాకు పుణ్యఫలం, మా అదృష్టం. ఇది అందరూ పెద్దలు నిర్ణయించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం జయప్రదం కావాలని 13వ తారీఖు నుంచి 23వ తారీఖు దాకా ఎస్వి యూనివర్సిటీకి లక్షలాదిగా ప్రజలు తరలి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎంతమంది వచ్చినా వారికి అన్నప్రసాదాలకి లోటు లేకుండా, అంటే కాఫీ టీ దగ్గర నుంచి రాత్రిపూట డిన్నర్ వరకు, అంటే ఇంగ్లీష్లో చెప్పాలి అంటే అన్నీ మేము ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ లక్షలాదిగా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
సార్, ఇలాంటి కార్యక్రమాలు ఈ కార్యక్రమే కాకుండా ఇంకా ముందు ముందు ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చేయదలుచుకున్నారా?
తప్పనిసరిగా నేను చెయ్యాలి అంటే చేయలేనండి. భగవంతుడు నన్ను వెన్నుకొని నాకు ఈ అవకాశాన్ని ఇవ్వాలి అని, ఇంకా నా చేత పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయించాలి అని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ఆ స్వామీజీకి, ఆ ఆంజనేయ స్వామికి సర్వదా నేను ఎప్పుడు కృతజ్ఞతుడై ఉంటానని, నా చేత ఇంకా మంచి పనులు చేయించాలి అని ఆయన పాదాలు పట్టుకొని వేడుకుంటున్నా.